రాజధాని అమరావతిలో పరిపాలన విభాగానికి సంబంధించి ఏవైతే భవనాలు ఉన్నాయో అన్నీ కూడా చకచక జరుగుతున్నాయి. ఆ యొక్క స్పీడ్ అందుకుంటే ఇప్పటికే ప్రారంభోత్సవానికి సంబంధించి సిద్ధంగా ఉన్న ఏవైతే ఉన్నాయో ఇటు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్తో పాటు ఈ మంత్రుల బంగ్లాలు, జడ్జిల బంగ్లాలు ఇవన్నీ కూడా ప్రారంభం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. ఆ నేపథ్యంలో ఇటు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అనేది మంత్రి నారాయణ ఇప్పుడు అధికారులకు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మంత్రులు బంగ్లాలు ఏవైతే ఉన్నాయో 35 బంగ్లాలకు సంబంధించి ఉన్నాయో ప్రస్తుతం మన యొక్క ఆ లొకేషన్లో ఉన్నాం. మినిస్టర్ బంగ్లాలకు సంబంధించి నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో బిఎస్ఆర్ ఇన్ఫ్రా. సో మొత్తం యూనిట్లు వచ్చేసరికి 35, ఒక్కొక్కటి 6,660 చదరపు అడుగులు విస్తీర్ణం ఉంది. అంటే దీని యొక్క శైలి చూసుకున్నట్లయితే ఈ రూపం బంగ్లా సంబంధించి G+1 అంటే గ్రౌండ్ +1 అనే విశాలవంతమైన భవనంగా దీన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బిల్డప్ ఏరియా చూసుకున్నట్లయితే 2.10 లక్షల చదరపు అడుగులు, మొత్తం 26.09 ఎకరాలు అయితే ఇవన్నీ నిర్మాణం చేపడుతున్నారు. సో ఈ విధంగా ఏదైతే ఈ యొక్క బంగ్లాలు, మినిస్టర్ బంగ్లాలకు సంబంధించి మరో 2-3 నెలల్లోపు ఇవి అందుబాటులో వస్తాయని ప్రాథమిక సమాచారం ఉన్నప్పటికీ దానికంటే ముందు ఏదైతే డెడ్ లైన్ ఏప్రిల్ కల్లా ఇవి అన్నీ కూడా అందుబాటులో తీసుకురావాలంటూ కూడా ఏదైతే ప్రభుత్వం అనుకుంటుందో ఈ నేపథ్యంలో ఒక నెల ముందే ఇవన్నీ కూడా ఏర్పాటు చేసేయాలి, ఇవన్నీ కూడా పూర్తి చేయాలనే విధిగా అయితే ఒక ఏదైతే బిఎస్ఆర్ ఇన్ఫ్రా సంస్థ అనేది కూడా ఆ విధంగా ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో అంతా కూడా ఇంక్రీజ్ చేస్తే రేయింబవళ్ళు కూడా అంటే షిఫ్ట్ల వారీగా ఈ యొక్క పని అనేది కూడా చేస్తున్నారు. ఎందుకంటే స్పీడ్ చేయడానికి ఈ నేపథ్యంలోనే ఇవన్నీ కూడా మరికొన్ని నెలల్లో ఇటు మంత్రులందరూ కూడా ఈ యొక్క బంగ్లాలకే రానున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఈ యొక్క బంగ్లాలకు సంబంధించి ఏవైతే ఉన్నాయో మినిస్టర్లకు సంబంధించిన బంగ్లాలు ఇవన్నీ కూడా విజిట్ చేయాలంటూ కూడా చెప్పిన నేపథ్యం అయితే ఉంది. సో ఏదైతే మనకి విజువల్లో కనిపిస్తున్నటువంటి మినిస్టర్ బంగ్లా ఏదైతే ఉందో ఇది పూర్తి అయినటువంటి ఒక మినిస్టర్ బంగ్లా మనకు నమూనా కూడా మనం క్లియర్గా చూడవచ్చు విజువల్లో. ఇప్పటికీ దీనికి సంబంధించి అనేక బంగ్లాలు అన్నీ కూడా ఇప్పటికే దాదాపు అంటే కొన్ని బంగ్లాలు పూర్తి అయిపోయి మరికొన్ని బంగ్లాలకు సంబంధించి అంటే కొన్ని బంగ్లాల్లో ఏదైతే ఇంటీరియర్ వర్క్స్ సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫినిషింగ్ దశలో ఉన్నప్పటికీ మరికొన్నిటైతే నిర్మాణం అనేది అంటే అంటే ఏదైతే ఇటు డెడ్ లైన్ పెట్టుకున్నారు కాబట్టి ఎంప్లాయ్మెంట్ని అంతా కూడా అంత పైకి అంత అంటే ఎక్కువగా తీసుకురావడం కావచ్చు, ఆ నేపథ్యంలో స్పీడ్ చేయడానికి పూనుకున్నట్లు కూడా తెలుస్తుంది. అలా ఈ విధంగా ఏవైతే ఈ మినిస్టర్ బంగ్లాలకు సంబంధించి ఖచ్చితంగా మరో 2-3 నెలల్లోపు ఇవి అందుబాటులో రానున్నాయని కూడా ప్రాథమిక సమాచారం. అలాగే ఇప్పటికే చూసుకున్నట్లయితే అనేక కీలకమైన ప్రాజెక్టులు అన్నీ కూడా ఇటు అమరావతి రాజధానిలో నిర్మాణం అనేది అవుతుంది అనేది క్లియర్ తెలిసింది. మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనం ఒక మినిస్టర్ బంగ్లా ఏదైతే ఉందో మనకు విజువల్లో పూర్తి నమూనా పూర్తిగా పూర్తయింది ఏదైతే ఉందో ఎంత కూడా చాలా అద్భుతంగా నిర్మించారు. చాలా బాగుంది అనేది కూడా తెలుస్తుంది. మొత్తం సుమారు 26 ఎకరాల విస్తీర్ణంలో E3 E4 highway సమీపంలో ఈ విల్లాల నిర్మాణం అన్ని కూడా అవుతున్నాయి. అలాగే వీటి డిజైన్ చూసుకున్నట్లయితే G+1 ground +1 అనే శైలిలో విశాలమైన బంగ్లాలుగా ఇవన్నీ కూడా రూపుదిద్దుకుంటున్నాయి. అన్నీ కూడా మనం చూడొచ్చు. ఈ మంత్రుల బంగ్లాలతో పాటు కూడా ఈ ఐఏఎస్ అధికారులు, అలాగే జడ్జి బంగ్లాలు, ఉన్నతాధికారుల కోసం ఉన్న అన్ని బంగ్లాలు అన్నీ కూడా వాటి యొక్క నిర్మాణంలో కూడా చాలా స్పీడ్ అందుకుంటున్నాయని తెలుస్తుంది. అలాగే మనం లోపల ఫినిషింగ్ అవన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఆ ఇంటీరియర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా అంటే చాలా అద్భుతంగా గ్లాస్ ఫినిషింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంది. ఒక అద్భుతమైన భవనంగా మనకి అసలు ఏ విధంగా ఉందా, ఎంత విలాసవంతంగా ఉందా అనేది కూడా. సో ఎంత ఫినిష్ అయిన ఒక ఏదైతే ఒక రూపం ఉన్నటువంటి ఫినిష్ అయినటువంటి ఒక ఎగ్జాంపుల్ అయినటువంటి ఒక బంగ్లా చూస్తే మనకి క్లియర్గా తెలుస్తుంది. అలాగే వీటితో పాటు కూడా ఒకవైపు జడ్జిల బంగ్లా సంబంధించి కూడా ఇదే సంస్థ బిఎస్ఆర్ ఇన్ఫ్రా చేపడుతుంది. ఆ మొత్తం యూనిట్లు కూడా ఈ 36, ఒక్కొక్క యూనిట్ ఏరియా 6,740 చదరపు అడుగులు. అవి కూడా బిల్డప్ ఏరియా చూసుకున్నట్లయితే 2.16 లక్షల అడుగులు. మొత్తం 24 ఎకరాల్లో 24.13 ఎకరాల్లో ఈ జడ్జిల బంగ్లాలకు సంబంధించి కూడా నిర్మాణం అయితే చేపడుతున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ మంత్రుల బంగ్లాలకు సంబంధించే కాకుండా ఒకవైపు అనేక కీలకమైన ప్రాజెక్టులు కూడా ఒకవైపు అమరావతి రాజధానిలో అవుతున్న ఏదైతే ఉందో దీన్ని ఒక దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం అమరావతి మీద ఏ విధంగా ఫోకస్ పెట్టిందో తెలుస్తుంది. ఒకవైపు ఈ ఎందుకంటే డెడ్ లైన్ పెట్టుకున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కూడా పూర్తి చేయాలి అనే ఉద్దేశంతో ఒకవైపు ఇక్కడ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వారిని ఇంకా మరింతగా పెంచడం జరిగింది. ఎందుకంటే ఒకవైపు డెడ్ లైన్ విధించుకున్నారు కాబట్టి ఆ నేపథ్యంలో షిఫ్టుల వారీగా రేయింగ్ బగళ్ళు కూడా ఎక్కడ కూడా పని ఆగకుండా ఈ నిర్మాణం అంతా కూడా పూర్తి చేయాలి. ఆ నేపథ్యంలో అయితే ఇక్కడ పని వర్క్ అనేది కూడా జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్క అంటే ప్రస్తుతం ఉన్న బంగ్లాలు సంబంధించి ఏవైతే ఉన్నాయో వరుసగా 35కు సంబంధించి అంటే ఒక్కొక్క దాంట్లో చూసుకున్నట్లయితే ఒక ఇంటీరియర్ సంబంధించి అన్ని పనులు కూడా ఒకవైపు అయిపోగా మరికొన్ని అయితే వాటికి సిద్ధం అవుతున్నాయి. అంటే ఇప్పటికే మనం చూసుకున్నట్లయితే ఈ పైన ప్లాస్టింగ్ అయింది ఏదైతే ఒక నమూనా, ఇంకోటి బిల్డింగ్ చూసుకున్నట్లయితే ఇటు ప్లాస్టింగ్ అయిపోయింది. ఆ ప్లాస్టింగ్ సంబంధించి ఆ పైన ఏదైతే పెయింటింగ్ కావచ్చు, ఫినిషింగ్ కావచ్చు, ఇవన్నీ అయిన తర్వాత లోపల ఆ ఇంటీరియర్ వర్క్స్ కావచ్చు, గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే గ్రౌండ్లో ఫినిషింగ్ ఏదైతే ఉంటాయో మార్బుల్ ఫినిషింగ్స్ సంబంధించి కావచ్చు, ఇలాగ అన్నిటికి సంబంధించి కూడా అవి కూడా సిద్ధంగా అంటే ఆ దశలోకి రానున్న నేపథ్యం ఎందుకు కనిపిస్తుంది. సో ఈ విధంగా మినిస్టర్ బంగ్లాలకు సంబంధించి అన్నీ కూడా అందుబాటులోకి వస్తున్నాయి అనేది క్లియర్ తెలుస్తుంది. సో ఒకవైపు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్లు ఆ వాటితోనే ఈ యొక్క మినిస్టర్ బంగ్లాలు అలాగే జడ్జిల బంగ్లాలు కూడా ఓపెన్ చేయాలనే నేపథ్యంతో ఇక్కడ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆ విధంగానే ఒకవైపు డెడ్ లైన్ విధించుకుంటూ రెయిన్బోలో ఎంప్లాయీలు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ కార్మికులందరూ కూడా ఏర్పాటు చేసుకుని పని చేస్తున్న తీరు అంతా కూడా చూస్తున్నాం. అయితే గతంలో చూస్తున్న ఇప్పటికే వీటికి సంబంధించి ఏవైతే భారీ భారీ యంత్రాలన్నింటినీ కూడా ఇక్కడ తీసుకురావడం, దాని ఏదైతే ఒకవైపు రోడ్లకు సంబంధించి అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసే అవకాశం కూడా ఉంది. సో బ్రిక్స్ వర్క్స్ కావచ్చు, అంటే వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మినిస్టర్ బంగ్లాలకు సంబంధించి అంటే చాలా వరకు కూడా టైం తీసుకోవచ్చు అనే ఏదైతే ఉందో విమర్శ అనేది చాలా వరకు వచ్చిన నేపథ్యం. ఎందుకంటే గతంలో కూడా చూసుకున్నట్లయితే ఈ యొక్క కీలకమైన ప్రాజెక్టు సంబంధించి కూడా ఎక్కడెక్కడ ఆగిపోయింది. ఎందుకంటే వర్షాలు పడిన తర్వాత, సో తర్వాత రాజకీయంగా అనేక విమర్శలు వచ్చాయి. వర్షాలు ఆగిన తర్వాత చూసుకున్నట్లయితే పని అనేది ఏ కీలకమైన ఎన్ని ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో అన్ని ప్రాజెక్టులు కూడా చాలా స్పీడ్ అందుకునే విధంగా కూడా ఒక కార్యాచరణ మొదలుపెట్టింది. ఆ నేపథ్యంలోనే అన్ని ప్రాజెక్టులకు సంబంధించి కూడా ఇటువంటి ప్రాజెక్టులకి నిరంతరంగా ప్రతిసారి ప్రత్యక్షంగా మంత్రి నారాయణ విజిట్ చేయడమే కాకుండా అక్కడ అధికారులు అందరూ కూడా ఆదేశాలు కీలకమైన ఇవ్వడం, అలాగే ఆ యొక్క స్పీడ్ అనేది ఇంకా పుంజుకోవాలనేది కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన నేపథ్యం అంతా కూడా కనిపిస్తుంది. ఇలా అనేక ఈ యొక్క మినిస్టర్ బంగ్లాలకు సంబంధించి కూడా ఒకవైపు సీఎం చంద్రబాబు నాయుడు కూడా కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ముందు మినిస్టర్లందరూ కూడా మీ ఆయా బంగ్లాలకు సంబంధించి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి, అలాగే ఆ బంగ్లాలు ఒకసారి విజిట్ చేయండి అంటూ కూడా ఆయన చెప్పిన అంతా కూడా చూసిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. సో ఏదేమైనా అమరావతి రాజధానిలో అన్ని నిర్మాణ పనులు అన్నీ కూడా అంటే ఏవైతే ఇటు పరిపాలన విభాగాలకు సంబంధించిన నిర్మాణ పనులు అందుబాటులో రానున్నాయి. ఈ నిర్మాణాల పనులకు సంబంధించి అన్నీ కూడా అయిపోయిన తర్వాత జిఏడికి అయితే అప్పగిస్తారు. ఆ జిఏడి కూడా వీరందరూ కూడా కేటాయిస్తుంది ఎవరెవరికి ఏంటనేది. సో ఏది ఏమైనా సరే ఈ యొక్క భవనాలు నిర్మాణంలో ఏదైతే పరిపాలన విభాగాలకు సంబంధించి చట్టసభ్యులు ఈ యొక్క భవనాల్లో కావచ్చు, టవర్స్లో కావచ్చు, ఈ యొక్క ఫ్లాట్లో కూడా వస్తే ఇంకా మరింత శోభ అనేది అమరావతి రాజధానిలో రానుందనేది కూడా తెలిసింది. ఆ నేపథ్యంలో మరో కీలకమైన ప్రాజెక్టు అన్ని కూడా మరింతగా ఊపందుకునే అవకాశం కూడా ఉంది.